ఈ దేనికి కారణం ఏమని చెప్పారు?
అన్నా నువ్వా?
అంటే ఫస్ట్ ఫీవరే వచ్చింది సార్. ఆ తర్వాత
ఇప్పుడు ఫీవర్ వచ్చింది అని మీరు వెళ్ళినప్పుడు కిడ్నీ, లివర్ ఫంక్షనింగ్ ఇవంతా బాగుందని చెప్పారా?
ఫస్ట్ టైఫాయిడ్ వచ్చినప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి సార్.
2 రోజుల లోపు ఇవి మొత్తం మళ్ళీ డ్యామేజ్ అయ్యింది అనేసి.
మా కొంచెం ముందుకు రా, ఇటు ముందుకు రా సార్, అటు.
ఒక్క ఆదివారం రోజే ఇవన్నీ పాడైపోయినాయి అని చెప్పారు.
ఒకే రోజులో పాడైపోయాయి, ఒకే రోజులో ఫెయిల్ అయిపోయాయి.
ఒకే రోజు.
అలా జరుగుతుందన్నా, అలా జరుగుతుందని చెప్పి చెప్పారా డాక్టర్లు?
వాళ్ళకి అర్థం కాలేదు సార్ ఫస్ట్.
వాళ్ళకే అర్థం కాలేదు.
జనరల్లో జరుగుతుంది.
అర్థం కానప్పుడు అంటే ఓన్లీ ట్రీట్మెంట్ ఇస్తే సరిపోదు కదా, దాని రూట్ కాజ్ ఏనేదని తెలుసుకోవాలి కదా గవర్నమెంట్. మీరేమైనా డిమాండ్ చేశారమ్మా ప్రభుత్వాన్ని, మాకు సపోర్ట్ చేయమన్నా లేదంటే కాంపెన్సేషన్ ఇవ్వమన్నా అన్నట్టుగా ఏదైనా బాధితులందరూ కలిసి ఏమైనా డిమాండ్ చేశారా?
అడుగుతానే ఉన్నారు సార్, వచ్చిన వాళ్ళందరూ అడుగుతానే ఉన్నారు.
అడుగుతూనే ఉన్నారు సార్. ప్రతి వాళ్ళు అడుగుతూనే ఉన్నాం. మరి మా పెద్ద దిక్కును కోల్పోయాం, పిల్లలు చదువుకుంటున్నారు, బాకీలు ఉన్నాయి, మరి మేము 5 నెలల దాకా ఇంట్లోనే ఉండాలి, పొదుపులు అవి ఉన్నాయి, మాకు ఏదైనా సహాయం చేయండి సార్ అని అందరిని అడుగుతూనే ఉన్నాం. ఎవరు స్పందించి ఇచ్చింది ఏం లేదు సార్. రిపోర్ట్లు అయితే తీసుకున్నారు, రాసుకుంటున్నారు, వెళ్తున్నారు.
ఇప్పుడు గ్రామస్తులు ఎవరు అడిగినా కూడా రిపోర్ట్లు ఇవ్వట్లేదు సార్ వాళ్ళు.
మొత్తం మీరందరూ కూడా హెల్త్ గ్రామస్తులు ఎవరు లేనట్టున్నారు వర్షం వల్ల. ఎట్లా డైలీ ఇక్కడ క్యాంప్ నిర్వహిస్తున్నారా? అంటే ఇక్కడ రీజన్ ఏంటనేది ఏమైనా ఫైండ్ అవుట్ అయ్యింది ఈ మధ్య కాలంలో రీసెంట్గా మళ్ళీ ఏమైనా డెత్స్ జరిగాయి?
ఇంకేం లేదు లేదు ఈ మధ్యలో అయితే.
ఇప్పుడు ఇక్కడ గ్రామస్తులకు సంబంధించిన జనరల్ హెల్త్ చెకప్ లాంటివి ఏమైనా చేస్తున్నారు? ఏమొస్తుంది రిపోర్ట్స్ ఏమొస్తుంది?
మామూలుగా ఫీవరు, కాళ్ళు నొప్పులు అలాంటివి.
అంటే ఆర్గాన్ డ్యామేజ్ కానీ, kidneys, liver,
మనం అవన్నీ పర్లేదు సార్.
only basic blood samples తీస్తారు.
అవును కాదు సార్, అన్ని
కాదు సార్, యాక్చువల్లీ CBP, LFT, RFT అన్నీ చేస్తున్నాం సార్. షుగర్ పేషెంట్స్ అంటే అందరికీ అన్నీ చేశాక హై ఆర్బిఎస్ ఉన్న వాళ్ళని ఇక్కడ రిఫర్ చేసి మేడం వాళ్ళకి చూపిస్తాం సార్. సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందరూ ఇక్కడ అవైలబుల్గా ఉన్నారు. వాళ్ళు ఇక్కడికి వచ్చాక మేడం వాళ్ళు అడ్వైస్ చేసిన దాని ప్రకారం వాళ్ళకి అడిషనల్ టెస్టులు ఇవ్వడం కానీ, జీహెచ్కి పంపించడం కానీ చేస్తారు. అలానే షుగరే కాకుండా ఇంకా ఎల్ఎఫ్టీ కానీ, బిలిరుబిన్ ఏదైనా డిరేంజ్డ్గా ఉందంటే ఫీల్డ్ వాళ్ళని పంపిస్తున్నాం సార్. ఆ నేమ్స్ ఇప్పుడు ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్నారు. ఏదైనా డిరేంజ్డ్లో ఉంది ఒక బ్లడ్లో అంటే స్పెషలిస్ట్ దగ్గర తీసుకొస్తే వాళ్ళు రిఫర్ చేసి అవసరం ఉంటే పైకి పంపిస్తున్నారు, లేకపోతే వాళ్ళకి సంబంధించిన మెడిసిన్స్ అవి ఇక్కడ రాస్తున్నారు.
ఇప్పటి వరకు ఎన్ని శాంపిల్స్ తీశారు?
అందరి విలేజ్ మొత్తం పాపులేషన్ అందరికీ శాంపిల్స్ తీసాం సార్.
మొత్తం 2520 16 మందికి తీశారు.
శాంపిల్స్ తీసాము. అడిషనల్గా ఫీవర్ అని కంప్లైంట్ చేసే వాళ్ళకి మాత్రం బ్లడ్ కల్చర్స్ అవి తీస్తున్నాం సార్. బ్లడ్ కల్చర్ ఒకటి, NS1 dengue test, malaria test, typhoid test అవన్నీ చేస్తాం. ఫీవర్ ప్రొఫైల్ అంతా చేస్తాం. ఫీవర్ అని కంప్లైంట్ చేసే వాళ్ళకి.
ప్రజెంట్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది? అంటే ఇప్పటి వరకు జరిగిన ఈ డెత్స్ అన్నింటినీ కూడా ఇట్లా నార్మల్ డెత్స్గా తీసుకుంటున్నారా, లేదా సమ్ ఏదైనా పొల్యూషన్ వల్ల లేదంటే
నార్మల్ డెత్స్ అని కాదు సార్, కొంచెం పీపుల్ లైఫ్ స్టైల్.
జ్వరం వచ్చింది అనుకో, చిన్న జ్వరం ఎక్కడికి వెళ్తారు? పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్తారు. ఏ పల్లెటూరులో ఉన్న హాస్పిటల్కి వెళ్తారు కదా, అలాగే అందరూ వెళ్తున్నారు.
ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గుంటూరు రూరల్ మండలం తురకపాలెం ప్రాంతంలో గత కొన్ని నెలల కాలం నుండి అసహజమైన మరణాలు సంభవిస్తున్నాయి. కేవలం గత 2 నెలల కాలంలోనే సుమారు 20 మందికి పైగా కారణాలు తెలియకుండా సడన్గా జ్వరం రావడము, 1-2 రోజుల్లో ఆర్గాన్స్ ఫెయిల్ అయినాయని చెప్పి మరణించడం జరుగుతోంది. ఈ మరణించిన వాళ్ళలో సుమారు 45 నుండి 50 మంది మరణిస్తే అందులో మెజారిటీ పురుషులు మరణిస్తున్నారు. అందులో కూడా 30 నుండి 40 సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళు కూడా మరణించడం అనేది చాలా బాధాకరమైన అంశము. ఈ అంశానికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఆరోగ్య పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయడము, గ్రామస్తులందరికీ కూడా ఆరోగ్య పరీక్షలు నిర్వహించే కార్యక్రమం కూడా చేస్తున్నారు. సుమారు 2516 17 మంది ఉన్న ఈ గ్రామంలో 1343 మందికి ఇప్పటికీ వైద్య పరీక్షలు జరిపించారు ప్రభుత్వం తరపున. అయితే ఇక్కడ బాధాకరమైన అంశం ఏంటంటే, వైద్య పరీక్షలు నిర్వహించిన 1343 మందిలో సుమారు 1068 మందికి కిడ్నీ సమస్య ఉంది అని తేలింది. అంటే 100కి 70 మందికి పైగా కిడ్నీ సమస్యతో బాధపడుతున్నారు. అదేవిధంగా 168 మందికి లివర్ సమస్య ఉంది. మామూలుగా కిడ్నీ సమస్యలు అంటే వయసు అయిన వాళ్ళకి లేదంటే బీపీ, షుగర్ లాంటి కంప్లైంట్స్ ఉన్న వాళ్ళకి కిడ్నీ సమస్య రావడం మామూలే. కానీ గ్రామస్తుల్లో 100కి 70 మందికి పైగా కిడ్నీ సమస్యలు రావడం అనేది సహజమైన మామూలు విషయం అయితే మాత్రం కాదు. ఖచ్చితంగా నేను ఒక్కటే కోరుకుంటున్నాను, దీని మీద రాజకీయాలు మాట్లాడడానికో రాజకీయం చేయడానికైతే నేను మాట్లాడడం లేదు.
ఈ గ్రామంలో ఏం జరుగుతోంది, నిజంగా దీనికి కారణము ఏంటి, రూట్ కాజ్ ఏంటి అనేది ప్రభుత్వము ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసి భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి మరణాలు సంభవించకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. అదేవిధంగా మరణించిన కుటుంబాలకు ఇప్పటి వరకు ఎవరైతే 45 నుండి 50 మంది ఈ గ్రామంలో మరణించారో వీళ్ళందరూ కూడా సహజ మరణం అని చెప్పి వీళ్ళకి ప్రభుత్వం వైపు నుండి ఎటువంటి సహాయ సహకారాలు అందడం లేదనే విషయాన్ని గ్రామస్తులు, బాధితులు తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వము ఈ కుటుంబాలన్నింటినీ కూడా ఆదుకోవాల్సిన బాధ్యత అయితే మాత్రం మానవతా దృక్పథంతో ఆదుకోవాల్సిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ప్రభుత్వం ఇక్కడ ఆరోగ్య చర్యలు చాలా బాగా చేపడుతున్నారు, గ్రామస్తులందరికీ కూడా భరోసాని కల్పిస్తున్నారు. దాంతోపాటు నష్టపోయిన కుటుంబాలకు ఇక్కడ వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉందని చెప్పి తెలియజేస్తూ, మరొక ప్రధానమైన అంశం ఏంటంటే ఇలాంటి సంఘటనలు, ఇలాంటి పరిస్థితి కేవలం ఇది గుంటూరు జిల్లా తురకపాళ్యానికే పరిమితమైందా, లేదంటే రాష్ట్రం మొత్తం మీద కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఉందా అనేది కూడా ఈరోజు రాష్ట్రంలో చాలామంది పెద్దలు, చాలామంది నిపుణులు ఒక అనుమానాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మనము ఈరోజు చూస్తున్నట్టయితే రాష్ట్రం మొత్తం మీద కూడా ఇది ఎక్కడా దీని మీద చర్చ జరగనప్పటికీ, మీడియాలో రానప్పటికీ కూడా యుక్త వయసులో ఉన్న యువకులు కావచ్చు, 30 సంవత్సరాలు 40 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు కిడ్నీ సమస్యలతోటి, లివర్ సమస్యలతోటి, హార్ట్ సమస్యలతోటి అతి తక్కువ కాలంలో, అంటే ఇది డయాగ్నోస్ అయిన వారం 10 రోజుల్లో కూడా ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్న సంఘటనలు, చాలా విషయాలు ఈరోజు చర్చకు వస్తున్నాయి. వీటన్నింటి మీద కూడా ప్రభుత్వము ఎయిమ్స్ నిపుణులు లాంటి స్థాయి నిపుణులతో ఒక సమగ్రమైన కమిటీ వేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆసుపత్రుల్లో జాయిన్ అవుతున్న యువకులు కావచ్చు, మిగిలిన వాళ్ళు కావచ్చు, ఏ ఏ కారణాలతో జాయిన్ అవుతున్నారు, వాళ్ళకున్న మెడికల్ హిస్టరీ ఏంటి అనేది చూడటంతో పాటు ఇందులో ఇంకొక అంశం కూడా చాలామంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. గత 2019 నుండి 24 వరకు ప్రభుత్వం ఏదైతే కల్తీ బ్రాందీని, అదేవిధంగా కల్తీ మద్యాన్ని సరఫరా చేసిందో, ఈ మద్యం తీసుకోవడం వల్లే ఈరోజు చాలామంది అన్ఎక్స్పెక్టెడ్గా కారణాలు లేకుండా, ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వస్తూ ఉందని చెప్పి కేవలం ఇక్కడ మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీని మీద చర్చ జరుగుతోంది. దీని మీద కూడా ప్రభుత్వము ఒక సమగ్రమైన విచారణ చేపట్టాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను, ఇది రాజకీయ పరంగానో లేదా వ్యక్తిగతంగానో నేను మాట్లాడటం లేదు. ఈరోజు ఏదైనా ఆస్తులు నష్టం జరిగితేనో మరొకటి నష్టం జరిగితేనో దాన్ని మళ్ళీ పూడ్చుకోవచ్చు, కానీ ప్రాణం పోతే దీన్ని మళ్ళీ ఎవరు వెనక్కి తీసుకురాలేరు. 2019 నుండి 24 వరకు ఎవరైతే మద్యం సేవించే అలవాటు ఉన్న వాళ్ళందరూ కూడా ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేనప్పటికీ కూడా ఒక్కసారి జనరల్ చెకప్ చేసుకొని ఏవైనా ఆర్గాన్స్ ఇబ్బంది ఉండాదేమో అని చెప్పి చెక్ చేసుకోవాల్సిన బాధ్యత అయితే ప్రతి ఒక్కరికి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీని మీద ప్రభుత్వం కూడా సమగ్రమైన విచారణ చేపట్టాలని చెప్పి తెలియజేస్తూ, ఏది ఏమైనా ఇక్కడ ఏదైతే ఈ ప్రాంతంలో జరిగిన అసహజమైన మరణాలు జరిగాయో ఆ కుటుంబాలన్నింటినీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలని, రాబోయే రోజుల్లో ఇలాంటి పరిస్థితి రాకుండా చూసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. Thank you.
ఈ గ్రామంలో బాధిత కుటుంబాలని, కొన్ని కుటుంబాలను కూడా కలవడం జరిగింది, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. చిన్న చిన్న పనులు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ కుటుంబ పెద్దను కోల్పోయి ఏం చేయాలో తెలియని దీన పరిస్థితుల్లో ఈరోజు ఆ కుటుంబాలు ఉన్నాయి. సుమారు గత 2-3 నెలల్లోనే 40 మందికి పైగా అనారోగ్య సమస్యతో మరణించడం జరిగింది. వీటన్నింటినీ కూడా ప్రభుత్వము సహజ మరణాలుగా భావించి వీళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు అందించకుండా కేవలము వైద్య పరీక్షలకు మాత్రమే పరిమితం అవ్వడం చాలా బాధాకరము. మరొక్కసారి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, ఖచ్చితంగా ఈ గ్రామంలో ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే ఇలాంటి అంతు చిక్కని వ్యాధి ద్వారా మరణించారో ఈ కుటుంబాలన్నింటినీ కూడా ఆదుకోవాలి, వాళ్ళకి ఎక్స్గ్రేసియా ప్రకటించాలని చెప్పి కోరుకుంటూ, భారత చైతన్య యువజన పార్టీ తరపున ఈ గ్రామంలో మరణించిన ప్రతి కుటుంబానికి కూడా నా వంతు బాధ్యతగా ఒక 10,000 రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వం ఖచ్చితంగా ఈ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. Right అమ్మా, జాగ్రత్త అమ్మా.